ఆ ప్రధానంగా కేఏ పాల్, కేఏ పాలు కుండ గుర్తు అని చెప్పేసి అని వచ్చిండు.
పాపం కేఏ పాల్. కొండ గుర్తని వచ్చాడు పాపం.
కేఏ పాల్కి చాలా దారుణమైన పరిస్థితి ఉన్నది, అసలు గెలిచే పరిస్థితి లేదు.
అవును.
మరి ఎందుకు
అసలు ఆయన చూడండి, విశాఖపట్నం నుంచి ఎమ్మెల్యే గాను ఎంపీగా రెండు చోట్ల పోటీ చేశాడు ఆయన.
ఆయన రిపోర్టు?
ఎటు కూడా పోయా గెలవలేకపోయాడు. అసలు నిజంగా ఆయన తెలంగాణ రాజకీయాల్లో కానీ, ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కానీ, దేశ రాజకీయాల్లో కానీ నేను ముందుంటాను, నేనుంటాను, నేనే నే నాతోనే దేశం నడుస్తున్న విధంగా ఆయన చెప్పాడు, ప్రవర్తించాడు, చూపించాడు.
అవును,
కనీసం ఆంధ్రాలోనే ఈసారి సీట్ ఇస్తారేమో అని అనుకుంటే మాత్రం అసలు ఎటువంటిది లేదు.
రెండు నియోజకవర్గాలలో పోటీ చేసిండు, రెండిట్లలో కూడా మనకు వచ్చిన ఇప్పుడు ప్రజెంట్ రిపోర్ట్ ప్రకారం ఆయన గాజువాకలో పోటీ చేసిండు, మూడు వందల తొంభై నాలుగు ఓట్లు ఇప్పటి వరకు పోలైనాయి కేఏ పాల్కి.
రెండిట్లో ఓడిపోయాడంట. ఉమ్. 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 పోలే పాప ఆయనకి, కేఏ పాల్కి
తర్వాత విశాఖలో పోటీ చేసిండు ఎంపీగా, ఎంపీగా పోటీ చేస్తే పదకొండు వందల తొంభై ఓట్లు మాత్రమే వచ్చినాయి కేఏ పాల్కి.
ఎంపీగా వచ్చినాయి పాపం. కేఏ పాల్కి ఏముంది, కుండ బద్దలు కొట్టి ఎదుగుపోయారు ఎవరు.
అంటే కుండ మొత్తం బద్దలైపోయింది,
<laughs> అలాగే కొట్టుకో అంతే వాస్తవం.
బదలు కొట్టేసిర్రు మరి వాస్తవం అది. మరి ఇక కేఏ పాలు ఇక జోకర్గా వచ్చి అది ఇది అని, కానీ సీరియస్ ఉంటుంది.
సీరియస్ ఉంది, చేస్తానా మనిషి, నేను చేయగలుగుతాను అంటున్నారు. అది నిజం అబద్ధం మనకి అధికారం ఇస్తే కానీ చెప్పలేము ఆయన అలా మాటలని.
అవును
ఎందుకంటే దేశంలో కానీ రాష్ట్రాల్లో కానీ ఎక్కడ ఎన్నిక జరిగినా ఆయన పాత్ర అనేది ప్రత్యేకంగా ఉంటుంది అందులో.
అవును,
మీరు అబ్జర్వ్ చేసుకోండి. కానీ ఈసారి కూడా ఏమైనా అనుకున్నాం, బట్ కొంద బద్దలు కొట్టి పగిలిపోవడం, ఆయన చేతులారా బద్దలు కొట్టుకున్నాడా లేకపోతే అదే పగిలి <laughs> ఎవరికైతే తెలియదు.
ఇక అదే ఆయన చెప్పే మాత్రానికి మ్యాటర్ ఉంటుంది కానీ చెప్పేది చాలా సిల్లీగా, ఇక ఇప్పటి వరకు కూడా కొంత కామెడీగానే ఆయన చూస్తూ ఉన్నారు.
సిల్లీగా లైఫ్ ని సీరియస్ గా ఉన్న మనిషి లైఫ్ ని కామెడీగా తీసుకున్నారు. ఇప్పుడు కామెడీగా ఉంటూ లైఫ్ సీరియస్ గా చెప్తుంటే ఏది తీసుకోవాలి ఆయనకి అట్లా అయింది ఇప్పుడు.
సరే ఏదైనా కానీ ఏదైనా కానీ కేఏ పాల్ని ఏదో ఒక పార్టీలో ఏదో ఒక పార్టీ గెలిచే స్థానం దగ్గర నిలబెట్టి ఒకవేళ ఎమ్మెల్యేగా చేస్తే అసలు ఏం చేస్తాడు, ఎట్లా చేస్తగలుగుతాడో చూడాడు కూడా కొద్దిగా చూస్తారు ప్రజలు.
ఉమ్. ఉమ్. ఏదో ఒక పార్టీలో నిలబెట్టి ఏదో ఒక సముచిత స్థానం ఇవ్వాలి, చూడాలి. చూసి ఆ విధంగా వస్తే ఆయనకి నెక్స్ట్ ఎలక్షన్ లో ఏమైనా ఛాన్స్ ఉండొచ్చు, లోకల్ పార్టీస్ కానీ ఎనీథింగ్ ఎక్కడైనా కానీ.
ఎస్ రైట్. ఇక అక్కడ మా కేఏ పాల్ ఏపీలో ఇప్పుడు కేఏ పాల్ ఫోన్ పోటీ చేసిండు, ఇక రెండు ప్లేస్లలో కూడా కుండ బద్దలైపోయింది తీసుకుంటే.